Hello everyone, welcome to my channel. రోజులాగే ఈరోజు కూడా మీకు ఒక మంచి కథ తీసుకొచ్చాను. లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఊరి అవతల ఒక చిన్న ఇల్లు ఉండేది. దానిలో ఒక బామ్మ, ఒక అందమైన అమ్మాయి ఉండేవారు. ఆ అమ్మాయి పేరు మోనా. తను ఎప్పుడూ మౌనంగా ఉండేది. తనకి ఎక్కడికి బయటకు వెళ్ళాలన్నా ఇష్టం ఉండేదే కాదు. ఎప్పుడూ నిర్మానుష్యమైన అడవిలోనే ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటేనే పిల్లలు భయపడిపోతారు. కానీ తను మాత్రం భయపడదు. చివరికి పెద్దలు కూడా తనను చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అదొక శవాల దిబ్బ. ఒక్కోసారి తను ఒంటరిగా ఆ ప్రదేశంలోనే ఉండేది. ఒక మర్రి చెట్టు దగ్గర కూర్చొని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎప్పుడూ ఒంటరిగానే ఉండేది. కానీ అక్కడ ఒక అబ్బాయి తనని రోజు గమనిస్తూనే ఉంటాడు. అతని కూడా తనలాగే అచ్చం ఎవ్వరితో మాట్లాడకుండా తన కథను తానే రాసుకుంటూ ఉంటాడు. పాపం ఆ అబ్బాయిని అందరూ ఏడిపించేవారు. వాళ్ళిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయితో కలిసి తను రోజూ అడవికి వెళ్ళి ఆడుకునేది. కళ్ళు మూసుకొని చూడు, ప్రపంచం చాలా భయంకరంగా కనిపిస్తుంది అని చెప్పేది మోనా. అతను కూడా దానిని అంగీకరించేవాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ రాత్రిపూట కూడా అక్కడే గడపాలని అనుకున్నారు. దానికోసం ఆహార పదార్థాలు అన్నీ సిద్ధం చేసుకున్నారు. మంట వేసుకోవడానికి ఒక చెట్టుని కత్తితో నరికి మోనా అక్కడికి తీసుకువచ్చింది. వచ్చేలోగా రాక్ అక్కడ లేడు. ఇప్పటికే చీకటిగా ఉంది. తాను ఎక్కడికి వెళ్ళాడు అంటూ ఆ చీకటిలో తన కోసం వెతకసాగింది. ఒక చెట్టు మీద అతను నెత్తురు కక్కుతూ పడి ఉండటం చూసింది. తనని ఎవరో పొడిచినట్లు కత్తితో ఘాట్లు ఉన్నాయి. రాక్ అంటూ బాధతో ఆమె అరవసాగింది. అప్పుడు వాళ్ళ బామ్మ వచ్చి, ఎందుకు, ఏమైంది అలా అరుస్తున్నావు అని తనను నిద్రలేవకొట్టింది. ఇదంతా కలేనా, నేను ఇంకా నిజమే అనుకుని ఎంత భయపడ్డాను. బామ్మ, నేను రాక్ దగ్గరికి వెళ్ళొస్తాను అని పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఈ సమయంలో అతని దగ్గరికి ఎందుకు అని బామ్మ అరుస్తున్నా వినలేదు. అడవికి వెళ్ళి రాక్ని వెతుక్కుంటూ ఉంది. అక్కడ ఒక పెట్టెలో నుంచి, మోనా, నేను ఈ పెట్టెలో ఉన్నాను, నన్ను కాపాడు అని అరుపులు వినిపించింది. దానితో మోనా భయపడిపోయింది. నేను బయటికి రావాలంటే అక్కడ ఉండే అద్దంలో చూస్తూ రాక్ రారా అని పిలువు, లేదంటే నేను చచ్చిపోతాను, ఇలాగే ఈ పెట్టెలోనే ఉండిపోతాను, దయచేసి నన్ను కాపాడు అని తనని అడుగుతాడు రాక్. తను ఏం చేయాలో తెలియక అయోమయంగా ఉంటుంది. అయినా అతను చెప్పినట్టే చేస్తుంది. అక్కడ బామ్మ ఏమో భయపడుతూ ఉంటుంది. ఆ పెట్టె నుంచి ఎవరో తీస్తున్నట్టు రాక్ పైకి లేచి హఠాత్తుగా కింద పడిపోతాడు.
తన ఒళ్ళంతా రక్తంతో చాలా అసహ్యంగా ఉంటుంది. మోనా గట్టిగా అరుస్తూ ఉంది. అప్పుడు రాక్ వెళ్ళి తనను గట్టిగా పట్టుకుని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వెప్పుడూ నాతోనే ఉండాలి, అందుకనే నేను ఇలా చేశాను, నన్ను క్షమించు అని నేను అడగను, ఎందుకంటే నేనంటే నీకు కూడా ఇష్టం కాబట్టి మనిద్దరం కలిసి ఈ అడవిలోనే స్వేచ్ఛగా తిరుగుదాం. ఎవరైనా ఇటువైపు వస్తే వారి రక్తం తాగి వాళ్ళని ఈ ప్రపంచానికి దొరకకుండా వేరే ప్రపంచంలోకి పంపించేద్దాం అని చెప్తాడు. అప్పుడు మోనా వెంటనే అక్కడి నుండి పరిగెత్తుతుంది. ఇప్పటిదాకా నువ్వు మంచివాడివి అనుకున్నా, ఎంత చెడ్డవాడివా అంటూ ఏడుస్తూ ఉంది. నువ్వంటే నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అని అద్దాన్ని పగలగొట్టేస్తుంది. ఒక భీకరమైన శబ్దం వస్తుంది. ఆకాశంలో నుంచి రక్తంతో కూడిన వర్షం నేలకు జారుతుంది. మోనా పరిగెత్తే వేగానికి రక్తం ఒంటికి కూడా అంటదు. అంత వేగంగా పరిగెత్తి ఒక దేవాలయానికి వెళ్ళింది. నేను చేసిన తప్పుని క్షమించు దేవుడా, అలాంటి చెడ్డవాణ్ణి ఇంకెప్పుడూ బయటికి వదలను అని వేడుకుంటుంది. ఇంతదాకా మా బామ్మ చెప్పిన మాట వినకుండా అడవికి వచ్చాను, దానికి నాకు ఇంత పెద్ద శిక్ష వేశావు దేవుడా. నేను ఎలాగో ప్రమాదం నుంచి తప్పించుకున్నా, ఇంకా ఎప్పుడూ ఈ బామ్మ మాట నేను జవదాటను, నన్ను క్షమించు అంటూ రోదిస్తుంది. అసలు రాక్ ఒక రాక్షసుడు. ఆ శవాల దిబ్బలో చనిపోయిన ఒక శవం.